Hello future teachers, good morning. అయితే ఈరోజు నేను ఎర్లీ మార్నింగ్ బ్రహ్మముహూర్తంలో లేచి లైవ్ చేస్తామనుకున్నాను. నాతో పాటు మీరు కూడా లేచి లైవ్లో జాయిన్ అయ్యి చదువుకుందాం అనుకున్నాం కదా. అయితే నాకు ఉన్నట్టుండి నిన్న నైట్ ఫీవర్ రావడం, హెల్త్ అప్సెట్ అవ్వడం వల్ల నేను మార్నింగ్ చదువుకోలేకపోయాను ఫ్యూచర్ టీచర్స్. సో సారీ ఈరోజు లైవ్ కండక్ట్ చేయలేకపోయినందుకు. సో అందుకే చూడండి, ఇక్కడ నేను నా టైం టేబుల్ చూపిస్తున్నాను. నవంబర్ 4న నేను early morning 4 to 5 psychology చదవాలనుకున్నాను. అంటే లైవ్లో మీతో పాటు చదువుకుందాం అనుకున్నాను. అలాగే మార్నింగ్ 7 to 9 2 hours social subject. ఇలా నా సబ్జెక్ట్ గ్రిప్ బట్టి నేను ఈ విధంగా షెడ్యూల్ తయారు చేసుకున్నాను ఈరోజు. అయితే ఈరోజు సైకాలజీ అనేది చేయలేకపోయాను. సో వేస్ట్ అయింది అనిపించింది నాకు మార్నింగ్ 2 అవర్స్. సో ఇక్కడ అందుకే రాంగ్ చేసుకుంటున్నాను, ఈరోజు చదవలేకపోయాను కాబట్టి. ఇంకా సోషల్ సబ్జెక్ట్ అయినా చదువుదామని మార్నింగ్ స్టార్ట్ చేశాను ఫ్యూచర్ టీచర్స్. ఇక సోషల్ సబ్జెక్ట్ స్టార్ట్ చేద్దాము. సో వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక అలాగే మీరు చాలామంది ఎంకరేజ్ చేస్తున్నారు, thank you future teachers, thank you. TET ప్రిపరేషన్లో ఇలా హెల్త్ అప్సెట్ అవ్వడం చాలా బాధాకరము. అండ్ ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తున్నాను. ఇక డిఎస్సికి సంబంధించి స్కూల్ అసిస్టెంట్, సామాజిక శాస్త్రం, తెలుగు అకాడమీ బుక్ తీసుకున్నాను నేను. చాలామంది టెట్లో క్రాక్ చేసిన వాళ్ళు, అలాగే సీనియర్స్ స్కూల్ టీచర్స్ వాళ్ళని అడిగితే ఇది బుక్ బెటర్ అని చెప్పారు. సో అప్పటి నుంచి నేను దీన్నే ఫాలో అవుతున్నా ఫ్యూచర్ టీచర్స్. మీరు ఏ బుక్ ఫాలో అవుతున్నారు అనేది కింద కామెంట్ చేయండి. ఇక నేను స్టార్ట్ చేశాను. అయితే ముందుగా లెసన్స్ అన్నీ చూస్తున్నాను ఫ్యూచర్ టీచర్స్. ఇప్పుడు మనకు టెట్కున్నది తక్కువ టైము. అయితే నేను చెప్పేది ఏంటంటే అకాడమిక్ ఎక్కువ ప్రయారిటీ అకాడమిక్కే ఇవ్వాలి. అయితే అకాడమిక్ టెక్స్ట్ బుక్స్ కూడా పక్కన పెట్టుకున్నాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఇక్కడ ఒకసారి క్విక్ రీజన్ లాగా చూసుకుందామని స్టార్ట్ చేశాను ఫ్యూచర్ టీచర్స్. ఇక్కడ నేను చదవడం స్టార్ట్ చేశాను విశ్వం భూమి గురించి. ఇక్కడ చాలా ఫస్ట్ యూనిట్లో మనకు చాలా వరకు సెలిస్టియల్ బాడీస్, ఖగోళ వస్తువులని, అలాగే సోలార్ సిస్టమ్ గురించి, 8 గ్రహాల గురించి, ఎవరు కనుక్కున్నారు, వీటన్నిటి గురించి చాలా బాగా ఉంది ఫ్యూచర్ టీచర్స్. అకాడమిక్లో కవర్ అయిపోయాయి ఆల్మోస్ట్ నాకు తెలిసి. అయితే చాలా వరకు కూడా సోలార్ సిస్టమ్ ఏంటి, మనకు ఎలా ఉంటుంది, ఏంటి టోటల్గా ఇక్కడ ఇవ్వడం జరిగింది. అయితే షార్ట్గా ఇచ్చారు. అకాడమిక్లో మనకు చాలా డీటెయిల్గా ఉంటుంది. కాకపోతే ఇక్కడ ఈ తెలుగు అకాడమీ బుక్లో షార్ట్గా ఉంది ఫ్యూచర్ టీచర్స్. ఇది జస్ట్ రివిజన్కి పనిచేస్తుందని నా ఉద్దేశము. మీ ఉద్దేశం ఏమనేది కింద కామెంట్ చేయండి ఫ్యూచర్ టీచర్స్. అయితే ఇలా మనము ఎగ్జామ్స్ ఉన్నాయని ప్రిపేర్ అవ్వాలనుకుంటున్న టైంలో హెల్త్ అప్సెట్ అవ్వడం చాలా ప్రాబ్లం క్రియేట్ చేస్తుందని నా ఒపీనియన్. కాకపోతే ఫస్ట్ ఆఫ్ ఆల్ హెల్త్కే ప్రయారిటీ ఇవ్వాలి. కాకపోతే హెల్త్ ఒక్కసారి చిన్న చిన్న అప్సెట్స్కి ఇంకా మనం రెస్ట్ తీసుకుందామని రెస్ట్ తీసుకొని ఇక పక్కన పెట్టామంటే టైం వేస్ట్ అయిపోతుంది. ఎందుకంటే మనకున్నది చాలా తక్కువ time. So tomorrow early morning నేను లైవ్ చేయడానికి మ్యాక్సిమం ట్రై చేస్తాను, ఈలోపు నా హెల్త్ సెట్ అవుతాయి. సో మార్నింగ్ లైవ్ ఉంటే అందరు జాయిన్ అవ్వండి ఫ్యూచర్ టీచర్స్. సో నేను ఇంకా అలా చేశాక బిట్ బ్యాంక్ ప్రాక్టీస్ చేస్తున్నాను. ఇక్కడ క్వశ్చన్స్ కూడా చాలా సింపుల్గా అంటే అడుగుతున్నారు, మా జీవరాశికి అనుగుణంగా ఉన్నది ఏంటి అని. ఇక్కడ శుక్రుడు, శని ఇవన్నీ ఇచ్చారు, కానీ భూమి దీనికి ఆన్సర్. కాబట్టి ఫస్ట్ క్వశ్చన్కి ఆన్సర్ భూమి, ఆప్షన్ ఏ. కాబట్టి నేను ఇలా ఒక్కొక్కటి చదువుతూ బిట్ బ్యాంక్స్ అన్ని ప్రాక్టీస్ చేస్తున్నాను ఫ్యూచర్ టీచర్స్. బిట్ బ్యాంక్స్ అనేవి చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే మనకు క్వశ్చన్ అర్థం చేసుకుంటాం చదివి, దానికి రిలేటెడ్గా ఏముంది అంటూ 4 ఆప్షన్స్ కూడా చదువుతాము. అలా చదివి ఫైనల్లీ ఒక సెలెక్ట్ చేసుకున్న తర్వాత అది రైటా రాంగ్ అని తెలుసుకుంటాం. కాబట్టి మన బ్రెయిన్లో చాలా రోజులు గుర్తుండే అవకాశం ఉంది. కాబట్టి నేను ఎక్కువ బిట్ బ్యాంక్స్ ఎక్కువ ప్రాక్టీస్ ఇస్తాను, ప్రాక్టీస్ చేస్తాను, వాటికి కూడా ప్రయారిటీ ఇస్తాను. అయితే చాలా వరకు కూడా TET అనేది చాలా తొందరలో ఉంది, 45 డేస్ ఈవెన్ మనకున్నది టైము. కాబట్టి చాలామంది ఎలా కంప్లీట్ చేస్తాము అంటూ భయపడుతుండొచ్చు. సో don't worry. అయితే నేను ఇంకొకటి కూడా మీకు చెప్పాలి, ఇది నా TET preparation ఫస్ట్ అటెంప్ట్ అండి. చాలామంది కామెంట్ చేశారు మీకు ప్రీవియస్ TETలో ఎన్ని మార్క్స్ వచ్చాయని. అయితే ఇది నాది ఫస్ట్ TET preparation, ఇదే నా ఫస్ట్ అటెంప్ట్ అండి. సో thank you అండి నా గురించి అలా మీరు కామెంట్ చేసి మీకు ఎన్ని వచ్చాయని కామెంట్ చేసినందుకు. అలాగే చాలామంది కూడా అడగడం జరిగింది, మీరు ఎర్లీ మార్నింగ్ ప్రిపేర్ అవుతున్నారు కదా అని. అవును, చాలా ఎర్లీ మార్నింగ్ అనేది చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే ఇది నాకు ఫస్ట్ అటెంప్ట్. చాలామంది ఏమన్నారంటే నాకు తెలిసిన రిలేటివ్స్, ఫ్రెండ్స్ అందరూ మీకంటే ముందే DSC రీసెంట్గా కంప్లీట్ అయింది కదా, వాళ్ళంతా మీకంటే ముందే ఎక్కువ నాలెడ్జ్తో ఉన్నారు, వాళ్ళు ఎప్పుడు వస్తే కొడదామా అని రెడీగా ఉన్నారు, వాళ్ళతో మీరు పోటీ పడలేరు, మీరు క్రాక్ చేయలేరు, వాళ్ళందరినీ దాటడం చాలా కష్టమని చాలామంది డిస్కరేజ్ చేశారు. అయితే వాళ్ళ డిస్కరేజ్ గురించి నేను పట్టించుకోను, నా ప్రయత్నాన్ని నేను చేస్తాను, నా కెపాసిటీ ఉన్నంత వరకు నేను ట్రై చేస్తాను. అయితే అటెంప్ట్ చేసి నా ప్రయత్నం నేను చేస్తాను, ఫలితం గురించి తర్వాత ఆలోచిద్దాం. ఫస్ట్ ప్రయత్నించకుండా వస్తుందని రాదు ఇలాంటి మాటలు నేను అస్సలు నమ్మనండి. సో మీరేమనుకుంటున్నారు అనేది కింద కామెంట్ చేయండి. సో నేను ఇక్కడ గ్రాఫ్స్ కానీ అన్నీ చూస్తున్నాను, our earth in the solar system అని. సో నేనైతే టోటల్గా అకాడమిక్ టెక్స్ట్ బుక్స్ని ఫాలో అవుతాను. ఈ అకాడమిక్ టెక్స్ట్ బుక్స్ కోసం నేను మా ఇంటి దగ్గర ఉన్న చిన్న లాస్ట్ ఇయర్ పిల్లలు ఉంటారు కదా, వాళ్ళ మీ లాస్ట్ ఇయర్ బుక్స్ ఉన్నాయని అడిగితే చాలా వరకు కొంతమంది పిల్లలు ఇచ్చారు. ఇంకొంతమందికి మేము తెలిసిన స్కూల్ టీచర్ వాళ్ళని, మా సార్ వాళ్ళని అడిగితే కొన్ని ఇచ్చారు. ఫ్యూచర్ టీచర్స్, మీరు అకాడమిక్ టెక్స్ట్ బుక్స్ ఎక్కడ కలెక్ట్ చేశారన్నది కింద కామెంట్ చేయండి. నేను అలా చదువుతున్నాను. అయితే ఈ TET preparation చాలామంది ఫస్ట్ అటెంప్ట్ చేసే వాళ్ళు డిస్కరేజ్ అవుతున్నారు. సో మీరు ఏం డిస్కరేజ్ అవ్వద్దండి, ఫస్ట్ మనం ప్రయత్నం చేయడం ఇంపార్టెంట్. మీరు ఒకటి గుర్తుంచుకోండి, అది లక్ వల్లే వస్తుంది, ఇది లక్ వల్లే వస్తుంది, వాళ్ళు ఆల్రెడీ ప్రిపేర్ అయ్యారు, ఇదంతా రాంగ్. మనకు మన పైన నమ్మకం ఉండాలి, కన్సిస్టెన్సీగా చదవాలి, అదే మనకు సక్సెస్కు దగ్గర చేస్తుంది. కాబట్టి మీరు ఇది నమ్మండి. వేరే వాళ్ళు ఎవరైనా ఏమన్నా అన్నా అవన్నీ ఏం నమ్మొద్దు. డిస్కరేజ్ చేసే వాళ్ళు చాలామంది ఉంటారు. ఏనుగు ముందు వెళ్తుందంటే వెనకాల చాలా వీధి కుక్కలు అరుస్తూనే ఉంటాయని పెద్దలు చెప్పారు కదా, ఇది కూడా అలాగే. అంటే నేను ఎవరిని బ్యాడ్గా అనట్లేదండి, కాకపోతే ఫ్యూచర్ టీచర్స్ ఏంటంటే ఎవరైనా మనల్ని వెనకాల నుంచి డిస్కరేజ్ చేసి లాగుతున్నట్లు అనిపిస్తే స్థామెత మాత్రమే చెప్పాను. మళ్ళీ ఏంటి ఇలా అంటున్నారని ఎవరు బ్యాడ్గా అనుకోవద్దు. సో ఇక్కడ ప్రిపరేషన్ అనేది చాలా వరకు కంప్లీట్ అయింది. So thank you future teachers. నాకు హెల్త్ తొందరగా కోరుకోవాలని కోరుకోండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.